రాష్ట్ర మంత్రి మంథని ఎమ్మెల్యే శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో శ్రీధర్ బాబు యువసేన ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. భీమరాజు కనకరాజు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కనకరాజు మాట్లాడుతూ శ్రీధర్ బాబు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
మహిళా తల్లులకు కొంచెం జిలేబీ ఒక్కొక్కరు జిలేబీ జిలేబీ మనిషి జిలేబీ అందరు జిలేబీ అందరు జిలేబీ. చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో మా ఈ ప్రాంత విప్పు ఎమ్మెల్యే ఆల్సీనన్న ఆదేశాలనుసారం మరియు మా పొన్నం ప్రభాకర్ అన్న ఆదేశానుసారం రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు పూజ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం ఘనంగా రామన్నపేట కేంద్రంలో మహిళా తల్లుల ఆధ్వర్యంలో మరియు అన్నదమ్ముల ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేసి పెద్ద ఎత్తున జిలేబీ పంపిణీ చేసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ఈ ప్రాంతానికి, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మరియు మా సొంత చందుర్తి మండలానికి, VEMULAWADA నియోజకవర్గానికి, మా రామన్నపేట గ్రామానికి అభివృద్ధి నిధులు కావచ్చు, అభివృద్ధి ఫలాలు కావచ్చు అందించి మా గ్రామాన్ని ఉన్నత గ్రామంగా తీర్చిదిద్దాలని మేము కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ జరుపుకుంటున్న శ్రీధర్ బాబు గారికి ఆ దేవుడు VEMULAWADA RAJANN ఆశీస్సులు నిండుగా ఉండి నిండు నూరోళ్ళు మంచిగా చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుని మరి ఒక్కసారి శ్రీధర్ బాబు గారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.